నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రిలో చిన్నారి బాలిక వాల్మీకి వసంతిని అత్యాచారం చేసి గొంతు కోసి చంపి శవాన్ని అదృశ్యం చేసిన నిందితులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, అలాగే తెలంగాణ తరహాలో శిక్ష అమలు చేయాలని కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి డిమాండ్ చేశారు. శనివారం ఆయన ముచ్చుమర్రిలో బాలిక కుటుంబాన్ని పరామర్శించి వారికి కొంతమేర ఆర్థిక సహాయం అందించారు. ప్రభుత్వం బేషరతుగా ఆ కుటుంబానికి పది లక్షల ఆర్థిక సాయంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. స్వయంగా మహిళ అయిన హోంశాఖ మంత్రి ఈ విషయంపై ప్రత్యేక చొరవ చూపాలని ఆయన కోరారు.
లేడీస్ కింద పెట్టినారు హోంమంత్రి కానీ ఇట్లా అవన్నీ జరగకూడదు అనే విధంగా ఆయన ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఏదైనా కానీ మాకు ఇట్లా చేస్తే జరిగితే వెనకనే చర్యలు తీసుకొని తీసుకుంటామనేది అదేవిధంగా ఆమె ఆ రోజు మనకి మీరందరూ మన ప్రెస్ మీట్ మీద ఇచ్చింది ఆమె. మళ్ళీ ఈరోజు ఏ రోజులైంది పాపని ఇంత ఘోరంగా చేసినారు కానీ అయినా కానీ ఆమె స్పందించుకోవడం, ఎందుకంటే ఆమె హోంమంత్రి లేడైనా మా అదే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు హోంమంత్రులు ఏమని ఇట్లా జరిగితే ఖచ్చితంగా అక్కడికి ప్రభుత్వమే దిగి హోంమంత్రి వచ్చి ఆమె సొంతంగా చేసిన రోజులు ఉన్నాయి.
పైకి డౌన్ చేయను
ఈరోజు ఏ రోజులైంది
రెడీనా? డౌన్ చేయ కొద్దిగా,
ఆమె మాటలకే మాటలకైతే పరిమితి అవుతుంది కానీ ఆమె అసలు ఇక్కడ వచ్చి ఏం జరిగింది అనేది అసలు ఎస్పీ గారు ఫోన్ చేసినా కానీ ఆయన విత్తనం లేదు, ఇక్కడ నుంచి మేము కాల్ చేస్తాం కనుక్కుందామంటే. అదేవిధంగా ప్రభుత్వము ఖచ్చితంగా జరిగిపోయింది జరిగిపోయింది నా పిల్లలు ఓ రోజు రోజుకో మాట చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కస్టడీలో ఉండారు, పిల్లలు ఉన్నారు కానీ అయినా కానీ డిపార్ట్మెంటు రోజుకో మాట చెప్తున్నారు. ఓసారి ఓ రోజు శ్మశానం అంటున్నారు, ఓ రోజు ఎక్కడో భూమించినామంటున్నారు, ఓ రోజేమో కృష్ణానదిలో చేసినామంటున్నారు. అసలు దీనికి పొంతం లేకుండా మాట్లాడుతున్నారు. ఏదైనా కానీ పొంతులు ఉండాలి మాట్లాడినాక, ఓ దగ్గర అన్నాక ఒకటి ఖచ్చితంగా దాన్ని అలాంటి వాళ్ళని ఎంత వెనకనే అట్లా వాళ్ళని ఖచ్చితంగా ఉరిదీయాల, లేదంటే కాల్చి పారేయాల. ఎందుకంటే చిన్ని పిల్లలు చిన్ని పిల్లలే ఈరోజు ఆ పని చేసినారంటే ఇంకా పెద్ద అయితే ఇంకా ఏం ఘోరాలు చేస్తారు వాళ్ళు. అట్లా వాళ్ళని మాత్రం ఉన్నీయకూడదు. వాళ్ళు ఎంటి పెట్టుకుని వాళ్ళని ఎట్లంటే వాళ్ళు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళని ఎంటి పెట్టుకుని ఇంత ఘోరానికి పాల్పడిన వాళ్ళని ఇంకా వాళ్ళు రాజమర్యాదలు చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే అండదండలు ఉంది అని చెప్తున్నాం.
కొంచెం డౌన్ చేయను.
లేదంటే ఈ పాటికి ఖచ్చితంగా బుడికే వాళ్ళు ప్రభుత్వమే ఈ పని చేస్తుంది. ఎందుకంటే నేను చెప్తున్నాము, మన వైఎస్ఆర్ ప్రభుత్వం లేడీస్ పెట్టిందని వాళ్ళు మహిళా హోంమంత్రిని చేసినారు. మా రా మా రాష్ట్రం మా జగనన్న ఉన్నప్పుడు దిశ యాప్ పెట్టి ఏదైనా కానీ ఇమీడియట్గా చేసే విధంగా చేసినారు. కానీ ఈరోజు చిన్న పాపని అతి కిరాతకంగా చంపి దారుణంగా చంపినామంటున్నారు, చెడిపి చంపినామంటున్నారు. ఇంతవరకు ఆమె ఏడగానే స్పందించని చూడలే మేము. కనీసం ఆమె చర్యలు తీసుకోండి అని చెప్పాలి కదా. ఆమె ఆమె లేడీ హోంమంత్రి గారు ఆమె కానీ ఆమెకి ఇదే ఒకటే చెప్తున్నాం, మా మా పిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వము మేము డిమాండ్ చేసే ఒకటి చేస్తున్నాము. ఖచ్చితంగా మా పాపకి, చనిపోయిన పాపకి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని కుటుంబం ఆదుకున్న ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా ఖచ్చితంగా పది లక్షలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చి వాళ్ళు నష్టపోయినారు కాబట్టి ఆ ఇంట్లో ప్రభుత్వం ఉద్యోగము ఒకటి ఇవ్వాలని మేము చెప్తున్నాము. ఎందుకు డిమాండ్ చేస్తున్నాము? ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయినారు. అయినా ఇంతవరకు ఏడు రోజులైనా కానీ ఏమి స్పందన లేదని, అదేవిధంగా వాళ్ళకి తక్షణమే ఆర్థిక సాయం చేసి వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకోవాలని ఈరోజు మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే.